Y S R T P అధ్యక్షురాలు షర్మిల కీలక వ్యాఖ్యలు చేశారు. వైఎస్ఆర్టీపీ రాష్ట్ర కార్యవర్గ సమావేశాల్లో షర్మిల మాట్లాడారు. విలీనం దిశగా అడుగులు వేస్తున్న సమయంలో ఒంటరిగా బరిలోకి దిగుతామని సంచలన ప్రకటన చేశారు. ఈ నెల ముప్పై లోపు విలీనంపై కీలక నిర్ణయం తీసుకుంటామన్నారు. లేకుంటే ఒంటరిగా నూట పంతొమ్మిది అసెంబ్లీ స్థానాల్లో బరిలోకి దిగుతామన్నారు. కార్యకర్తలు, నాయకులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని షర్మిల భరోసా ఇచ్చారు. వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలు షర్మిల కీలక వ్యాఖ్యలు చేశారు. వైఎస్ఆర్టీపీ రాష్ట్ర కార్యవర్గ సమావేశాల్లో షర్మిల మాట్లాడారు. విలీనం దిశగా అడుగులు వేస్తున్న సమయంలో ఒంటరిగా బరిలోకి దిగుతామని సంచలన ప్రకటన చేశారు. ఈ నెల ముప్పై లోపు విలీనంపై కీలక నిర్ణయం తీసుకుంటామన్నారు. లేకుంటే ఒంటరిగా నూట పంతొమ్మిది అసెంబ్లీ స్థానాల్లో బరిలోకి దిగుతామన్నారు. కార్యకర్తలు, నాయకులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని షర్మిల భరోసా ఇచ్చారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్, చెప్పండి, వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలు షర్మిల కామెంట్స్ అసలు ఎలా చూడాలి? మొన్న ఢిల్లీ వెళ్ళి ఇటు సోనియాని, రాహుల్ గాంధీని కలిశారు. ఇప్పుడేమో విలీనం లేకుంటే డైరెక్ట్గా సింగిల్గా అయినా పోటీ చేస్తామని అంటున్నారు. అసలు మొత్తం ఎలా చూడాలంటారు?
యా వైఎస్ఆర్టీపీకి సంబంధించి షర్మిల ఈ రోజు రాష్ట్ర పార్టీ అధ్యక్షురాలుగా షర్మిల ఈ రోజు పార్టీ నాయకులు కార్యకర్తలతో కూడా విస్తృత సమావేశం అయితే నిర్వహించారు. ఇందులో ఆసక్తికర కామెంట్స్ కూడా చేశారు. గతం నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలోనే వైఎస్ఆర్టీపీని విలీనం చేస్తారని కూడా అంచనాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పటికే పిసిసి నేతలతో పాటు ఏఐసిసి నేతలతో కూడా పలుమార్లు షర్మిల చర్చించడం జరిగింది. వీటికి సంబంధించి చర్చలకు సంబంధించి షర్మిల తెలంగాణ రాష్ట్రం రాష్ట్రంలో మాత్రమే పనిచేస్తామంటూ కూడా ఆమె చెప్పడం జరిగింది. అయితే ఆ నిర్ణయం మాత్రం ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఎవరైతే ఉన్నారో సీనియర్ నాయకులు వారు మాత్రం అంగీకరించలేదు. ఎందుకంటే ఆ షర్మిల ఆంధ్ర ప్రాంతానికి చెందిన ఆమె కాబట్టి ఏపీ ఆంధ్రప్రదేశ్ బేస్డ్ రాజకీయాలను చేయాల్సి ఉంది, అక్కడికే ఆమె సేవలను వినియోగించుకోవాలి అనేది కూడా ఇక్కడి నుంచి వచ్చినటువంటి ప్రపోజల్. అయితే వీటి మీద కాంగ్రెస్ పార్టీలో తో పాటు షర్మిల ఇద్దరు కూడా చర్చించుకోవడం జరిగింది. ఒకవేళ అక్కడ పోటీ చేస్తే కడప ఎంపీగా కూడా పోటీ చేయించాలి అనే ఆలోచనలో కూడా కాంగ్రెస్ పార్టీ కొంత చేసినప్పటికీ అక్కడ సీఎం జగన్మోహన్ రెడ్డికి స్వయంగా సిస్టర్ కావడంతో అక్కడ ఫ్యామిలీ విభేదాలు కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి షర్మిల కొంత వెనక్కి తగ్గినట్టుగా కూడా కనిపించింది. సో ఇదంతా కాంగ్రెస్ పార్టీలో విలీనంపై ఇంకా సందిగ్ధత కొనసాగుతున్న నేపథ్యంలో ఈ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులతో కూడా చర్చించడం జరిగింది. ఇటీవలే పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు సింగర్ ఏపూరి సోమన్న కూడా వైఎస్ఆర్ టీపీని వదిలిపెట్టడం జరిగింది. ఎందుకంటే గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తామని వైఎస్ఆర్ టీపీ స్వయంగా షర్మిల ప్రకటించింది. ఇట్లాంటి రీజన్స్ చూస్తున్న నేపథ్యంలో తాను పార్టీలో ఉండలేక కూడా బీఆర్ఎస్ లోకి వెళ్ళినట్టుగా కూడా కొంత ఏపూరి సోమన్న కూడా వ్యాఖ్యానించడం జరిగింది. సో ఇట్లాంటి పరిస్థితులలో కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ confidence కల్పించడంలో భాగంగా ఈ రోజు అయితే మీటింగ్ నిర్వహించడం జరిగింది.
Right right thank you Ramesh.